ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషను and thinkings ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. అంటే వీళ్ళు అంటే మీకు దూరంగా ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా మాట్లాడుతూ కూడా వాళ్ళ యొక్క పరిస్థితిని కానీ వాళ్ళ ఆలోచనలు కానీ ఏవి కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా కామ్గా ఉండి ఉండొచ్చు. సో ఆ పర్సను ప్రజెంట్ ప్రస్తుతము వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనము చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే పర్సనల్గా రీడింగ్ అనేది ఇస్తారు. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ ఖచ్చితంగా కావాలి, సో మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే జనరల్ రీడింగ్లో వచ్చే మెసేజ్ ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కరిలా ఎనర్జీ అనేది మనం తీసుకొని అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి సో ఇందులో మీకు క్లారిటీ అనేది రాకపోతే మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా 100% తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రము పర్సనల్ రీడింగ్స్లో క్లారిటీ వస్తుందండి. అండ్ సొల్యూషను అండ్ మీ మనసులో ఏమైనా క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఏమున్నా సరే వాటికి ఒక క్లారిటీ అండ్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది పర్సనల్ రీడింగ్లో అయితే. అండ్ ఇంకా చాలామంది ఏంటి అంటే కొంచెం ఇబ్బంది పెడుతున్నారండి, ఫ్రీగా చేయండి అని చెప్పి. సో పర్సనల్ రీడింగ్స్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్రీగా చేయలేము. ఈ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను అనమాట. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది, అంటే రిజనేట్ అవుతుంది. సో ఇప్పుడైతే మనము మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆయన యొక్క పరిస్థితి, సారీ ఆయన అని కాదు, ఆ వ్యక్తి, ఆ పర్సన్, మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ పర్సన్, అది మేల్ అయినా అవ్వచ్చు, ఫిమేల్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. సో ఆ వ్యక్తి యొక్క ప్రజెంట్ సిచ్యువేషను అండ్ థింకింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసేద్దామండి. సో ఇప్పుడు మీ వ్యక్తి చాలా ఇంటర్నల్గా ఉంటున్నారు. అంటే వాళ్ళల్లో ఏంది అంటే చాలా భయము, కాము అన్నీ ఉన్నాయండి. అంటే సైలెంట్గా ఉంటున్నారండి. అంటే వాళ్ళల్లో వాళ్ళే ఆలోచించుకుంటూ ఉన్నారు. అంటే ప్రపంచంతో నాకు పని లేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళతో నాకు పని లేదు అంటూ అనుకుంటున్నారు. అంటే లోన్లీగా ఉంటూ వాళ్ళల్లో వాళ్ళ మనసులో వాళ్ళు చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేటివి వెతుకుతూ అంటే చాలామంది కూడా ఏంటంటే లోన్లీగా ఉండాలి అని చెప్పి అనుకుంటారు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట వీళ్ళు. అంటే వాళ్ళ లోపల వాళ్ళ మనసులో చాలా చాలా క్వశ్చన్స్, కన్ఫ్యూజన్స్, సెల్ఫ్ డౌట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ వెతుకుతున్నారండి, కానీ వాళ్ళకి ఆన్సర్ అనేది దొరకట్లేదు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ అనేది రావాలండి. సో ఈ టైం ఏంటి అంటే ఇప్పుడు నడుస్తున్న టైం ఏదైతే ఉందో అది సెల్ఫ్ రియలైజేషన్కి వాళ్ళకి యూనివర్స్ ఇచ్చిన టైం అన్నమాట. సో వాళ్ళు మీ యొక్క వాల్యూని తెలుసుకుంటున్నారు అనేసి చెప్పొచ్చు అనమాట. అంటే వాళ్ళ లైఫ్లో మీ మీద ఒక క్లారిటీ అనేది కావాలి, ఆ క్లారిటీ కోసం సెర్చ్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటి అంటే ప్రస్తుతానికి అంత డీప్ థింకింగ్లో మీ గురించి ఉన్నారు అండ్ మెంటల్ బ్లాక్లో కూడా ఉన్నారండి. అంటే ఏదో ఒక డెసిషన్ అనేది ఈ సిచ్యువేషన్లో తీసుకోవాలనిపిస్తుంది వాళ్ళకి. అంటే తీసుకోవాలి అనిపిస్తుంది అండ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఇలానే ఏది కూడా తెలియకుండా సైలెంట్గా ఉండడం అనేది కరెక్ట్ కాదు కదా. సో ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి కదా. సో ఆ డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకి చాలా భయం ఉందండి. అలానే పాస్ట్లో మెమోరీస్ అనేటివి చాలా ఉన్నాయి మీతో వీళ్ళకి. అండ్ గిల్ట్ కూడా ఉందండి వీళ్ళకి. మీ విషయంలో వీళ్ళు చేసింది ఏదైనా కావచ్చు, దానివల్ల గిల్ట్ ఉంది. అందువల్ల కూడా వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారని కూడా చెప్పొచ్చు. అంటే ఏంటి అంటే వాళ్ళకి తెలుసు ఇందులో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి, ఇలానే ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పి, కానీ తీసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ట్రాప్ అయిపోయినారనమాట. వాళ్ళకి తెలుసు ఎలా డెసిషన్ తీసుకోవాలని, తెలిసినా సరే వాళ్ళు ట్రాప్ అయిపోయారు, తీసుకోలేకపోతున్నారనమాట. సో మీ గురించి వాళ్ళకి చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయండి, ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి ఎమోషన్ ఉంది, ఆలోచిస్తున్నారు డీప్గా. అండ్ మీతో ఒక హ్యాపీనెస్, మెమోరీస్, సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా కావాలి అనుకుంటున్నారు. అండ్ మీతో ఉంటే వాళ్ళు కంఫర్ట్గా అండ్ ఒక మంచి కంఫర్టబుల్ బాండ్ని కూడా ఫీల్ అవుతారండి. అంటే మీరు వాళ్ళకు ఒక సపోర్టివ్ ఎనర్జీ లాగా కూడా ఉంటారనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. అంటే వాళ్ళు అంత సెల్ఫ్ రిఫ్లెక్షన్లో ఉన్నారు కదా, అంటే ఆత్మవిమర్శన, వాళ్ళల్లో వాళ్ళే ఇంటర్నల్గా చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ వెతకడము, సో వాళ్ళు డెసిషన్ తీసుకోవాలని తెలిసి కూడా వాళ్ళు తీసుకోకపోవడము, ఇలా ఉండడం వల్ల వాళ్ళు ఇంటర్నల్గా చాలా థింకింగ్లో ఉండడం వల్ల వాళ్ళకి అర్థమవుతుంది మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు, మీతో ఒక కంఫర్టబుల్ బాండ్ అనేది ఉంది, మీరు మీ ఎనర్జీ అనేది వాళ్ళకి చాలా సపోర్టివ్గా ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థం అవుతున్నాయండి ఇప్పుడు. కానీ వీళ్ళకి ఇప్పటికీ కూడా ఈ కన్ఫ్యూజన్, ఈ భయం ఏదైతే ఉందో అవన్నీ వాళ్ళకి స్టెప్ తీసుకోవడానికి ఛాన్స్ ఇవ్వట్లేదండి. ఇప్పటికి కూడా వాళ్ళు ఆ కన్ఫ్యూజన్తోనే ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళకి క్లారిటీ అనేది రావట్లేదు. అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే, నా లైఫ్లో నేను ఏం చెయ్యాలి, ఈ బాండ్ అంటే ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళగలనా, నేను ఈ రిలేషన్షిప్లో ఉంటే పీస్గా హ్యాపీగా ఉండగలనా, సో ఇలా ఎన్నెన్నో ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు ఇంకొక విషయం కూడా, నా లైఫ్లో ఇది కరెక్ట్ పాత, అంటే I mean నా లైఫ్లో ఈ పర్సన్తో ఉండడం కరెక్టా కాదా, సో ఇలా చాలా ఆప్షన్స్ని బేస్ చేసుకొని ఆలోచించడం వల్ల వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉంటున్నారండి. సో లేదంటే ఒకవేళ ఈ రిలేషన్షిప్ నుంచి పక్కకి వెళ్ళిపోయి ఎక్కడైనా సెటిల్ అవ్వడం బెటరా, ఇలా చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళైతే అసలు హ్యాపీగానే లేరండి. చాలా సాడ్ మూమెంట్లో కూడా, I mean sad సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే యాక్షన్ చేయాలని ఉంది, కానీ ప్లానింగ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏంటంటే ఒక ప్లానింగ్ చేయడంలోనే ఉన్నారండి, యాక్షన్ తీసుకోవడంలో లేరు. బట్ వీళ్ళు ఏంటంటే యాక్షన్ అనేది తీసుకుంటారండి, స్లోగా తీసుకుంటారు. బట్ స్లో అండ్ స్టడీగా ప్రాక్టికల్గా ఆలోచించి మరీ వీళ్ళు ఒక యాక్షన్ అనేది తీసుకుంటారండి. వీళ్ళు స్పీడ్గా డెసిషన్ తీసుకునే రకం అయితే కాదు. వన్స్ ఒక్కసారి వాళ్ళకి క్లారిటీ వచ్చాక ఒక స్టెప్ అదే ప్రాక్టికల్గా ఆలోచించి క్లారిటీ వచ్చిన తర్వాత స్టడీగా ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ని ప్రిపేర్ చేస్తారండి. ప్రిపేర్ అవుతారు వీళ్ళు. అంటే ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు వాళ్ళైతే ఏంటి అంటే మీ గురించి చాలా ఫీల్ అవుతున్నారు, కానీ స్టెప్ తీసుకోవడానికి వాళ్ళ మైండ్లో క్లారిటీ కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. కన్ఫ్యూజన్స్, భయము ఉన్నాయి కదా, సో దానివల్ల. సో ఇక్కడ ఏంటి అంటే ఒక డీప్ కనెక్షన్ అనేది మీ మధ్య చూపిస్తుందండి. మీ ఇద్దరి మధ్య ఒక డీప్ సోల్ లెవెల్ కనెక్షన్ అయితే ఉంది. సో అంటే ఒక ఏమంటారు, మీ మనస్సు అంటే మనస్సులో చాలా ప్రేమ అయితే ఉంది. హార్ట్ టు హార్ట్ బాండ్ అంటారు కదా, అలా అనమాట మీ ఇద్దరి మధ్య. సో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క డెసిషన్ని తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. అంటే అలానే ఆప్షన్స్ కూడా, అంటే హార్ట్ వర్సెస్ మైండ్ అంటారు కదా, అంటే మనసుతో అండ్ మైండ్తో రెండిటితో ఆలోచిస్తున్నారు. అండ్ పాస్ట్ వర్సెస్ ప్రెసెంట్ అంటారు కదా, అంటే పాస్ట్ గురించి అండ్ ప్రజెంట్ గురించి, అండ్ ఫియర్ వర్సెస్ లవ్ అంటే భయము అండ్ ప్రేమ. సో ఇన్ని విధాలుగా వీళ్ళు ఆలోచిస్తున్నారండి ఈ రిలేషన్షిప్ గురించి. పాపం చాలా స్ట్రగుల్ అవుతున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఈ బంధంలో వాళ్ళు డీప్ ఫ్రెండ్షిప్ అయినా ఉండొచ్చు, లేదా ఎమోషనల్ సోల్ లెవెల్ బాండ్ అయినా ఉండొచ్చు. వాళ్ళు మీ గురించి ఫీల్ అవుతున్నారండి, కానీ డెసిషన్ తీసుకోవడానికి చాలా చాలా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళ మనసులో ఇంత ప్రేమ ఉండడం వల్ల ఈ పర్సన్ ఏంటి అంటే, సో ఏది తేల్చుకోలేక, ఎటు నిర్ణయం తీసుకోలేక, ఏదో ఒకటి చెయ్యాలి అని చెయ్యలేక, సో మీ పర్సన్ అయితే సైలెంట్ పేస్లో ఉన్నారండి. మీ గురించి పాజిటివ్ మెమోరీస్ ఉన్నాయి, అలానే మెంటల్ బ్లాక్స్, ఫియర్స్, స్ట్రగుల్స్ అన్నీ ఉన్నాయండి. వాళ్ళకి క్లారిటీ లేదు అండ్ కరేజ్ కూడా లేదండి. మీ విషయంలో డేట్ చేసి మీ దగ్గరికి వచ్చే అంత కరేజ్ వాళ్ళకి లేదు. సో వాళ్ళు ఎప్పుడైతే ఈ కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీతో ఆలోచిస్తారో అప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనే క్లారిటీతో, కరేజెస్తో ముందుకొస్తారండి. అంటే ధైర్యంతో ముందుకొస్తారు. సో అంతవరకు వాళ్ళలో ఉన్న ఈ కన్ఫ్యూజన్ పోవాలి అని చెప్పి మీరు పాజిటివ్ మైండ్ సెట్తో యూనివర్స్కి ప్రేయర్ చేయండి. ఈ రిలేషన్షిప్ మీకు ఖచ్చితంగా కావాలి అంటే మీరైతే ఖచ్చితంగా పాజిటివ్ మైండ్ సెట్తో యూనివర్స్కి సరెండర్ చేసి పేషెన్స్తో వెయిట్ చేయండి. టైం అండ్ పేషెన్స్ అనేది వాళ్ళు వాళ్ళకి ఇవ్వాలి అండి. అలానే మీరు కూడా కొంచెం టైం తీసుకొని ఓపికగా ఉండాలి. ఎంతవరకు అంటే అది మన కర్మ అనేది కంప్లీట్ అయ్యే వరకు ఉండాలి అండి. ఇంకేం చేయలేం కదా. బట్ ఈ పర్సన్ కూడా అక్కడేం హ్యాపీగా లేరు కదా. చూసారు కదా ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఎంత పెయిన్లో ఉన్నారో, ఏం చేయాలో అర్థం కావడం లేదు. తనకి మైండ్ అండ్ మనసు అండ్ పాస్ట్ గురించి, ప్రజెంట్ అంటే పాస్టా ప్రజెంటా, సో భయం, లవ్ వీటన్నిటి మధ్య చాలా సతమతం అవుతున్నారని కూడా చెప్పొచ్చు. ఈ రీడింగ్ చూస్తే మీకే అర్థమైంది కదా వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది. సో మీరు కొంచెము ఓపిక్గా ఉండి కొంచెం టైం ఇవ్వండి, వాళ్ళకి క్లారిటీ అనేది వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత ఒక యాక్షన్ తీసుకుంటారండి. ఆ యాక్షన్ ఎలా ఉంటుంది అంటే స్టెబుల్గా ఉంటుంది, అలానే లాంగ్ టర్మ్ కమిట్మెంట్గా కూడా ఉండే ఛాన్స్ ఉందన్నమాట. సో వీళ్ళైతే ఏదో తొందరపడి డెసిషన్ తీసుకొని వచ్చేసే రకం కాదు. సో కొంచెం స్లోగా ఆలోచించి స్టడీగా అప్రోచ్ అయ్యే మైండ్ సెట్ ఉన్న వాళ్ళలా ఉన్నారనమాట. సో మీరైతే పాజిటివ్ ఎనర్జీతో ఉండి మీ ప్రేమని యూనివర్స్కి సరెండర్ చేయండి. వాళ్ళలో క్లారిటీ వచ్చి I mean courage వచ్చి మీ దగ్గరికి రావాలి మీ పర్సన్ అని చెప్పి మనస్ఫూర్తిగా యూనివర్స్కి ప్రేయర్ చేసుకోండి. సో మీరు వెయిట్ చేస్తున్న ఈ బంధం అయితే మీ దగ్గరికి వస్తుంది. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ పరిస్థితి అండ్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయనేది మీకు క్లారిటీగా అర్థమైంది కదా. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా క్లారిటీ కావాలి, సొల్యూషన్ కావాలి, మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సరు 100% కావాలి అనుకున్నప్పుడు పర్సనల్ రీడింగ్స్కి కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. జై సాయిరామ్.